బ్రో చిత్రం తర్వాత పవన్ కళ్యాణ్ నుండి సినిమా రాలేదు. ఆయన సినిమాల కోసం పవన్ ఫ్యాన్స్ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. పవన్ నటించిన Harihara Veeramallu చిత్రం జూలై 24న సందడి చేసేందుకు సిద్ధమైంది. 2 సంవత్సరాల విరామం తర్వాత పవన్ మళ్ళీ వెండితెరపై సందడి చేయబోతున్నారు. ఇక ఇదిలా ఉంటే మరో బిగ్ అప్డేట్తో పవన్ టీం ముందుకొచ్చింది. ఆయన నటిస్తున్న మరో భారీ చిత్రం Og షూటింగ్ను కూడా పూర్తి చేసినట్టు అధికారికంగా ప్రకటించారు. ఫైరింగ్ ఫినిష్డ్ అంటూ ఓ పోస్టర్తో ఈ విషయాన్ని వెల్లడించారు. సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. పవన్ కళ్యాణ్ కొద్ది గ్యాప్లోనే 2 సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. జూలై 24న Harihara Veeramallu, సెప్టెంబర్ 25న Og విడుదల కాబోతుండటంతో ఫ్యాన్స్ ఆనందం అంతా ఇంతా లేదు. ఇప్పటికే పవన్ ఎక్కడ పబ్లిక్ ఈవెంట్కి వెళ్ళినా Og Og అంటూ నినాదాలు వినిపిస్తున్నాయి. దీనిని బట్టే Og క్రేజ్ ఏ స్థాయిలో ఉందో స్పష్టమవుతోంది. ఈ 2 సినిమాలు ఘన విజయం సాధిస్తే పవన్ కెరీర్లో మరో మైలురాయిగా నిలవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు.